నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో టీడీపీకి మరో భారీ షాక్ తగిలింది. నియోజకవర్గంలో 24 municipal corporation Indiramma colony TDP ఇన్ఛార్జిగా కొనసాగుతున్న ముత్యంశెట్టి నాగరాజు ఆ పార్టీకి రాజీనామా చేశారు. నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆదాల నాగరాజుకి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఇటీవల నారా లోకేష్ సమక్షంలో పార్టీలో చేరి ఆ పార్టీ విధి విధానాలు నచ్చక ముఖ్యమంత్రి చేపడుతున్న సంక్షేమం అభివృద్ధికి ఆకర్షితులై రూరల్ నియోజకవర్గంలో నాయకత్వంపై నమ్మకంతో వైసీపీలో చేరిన నాగరాజును మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని ఆదాల అన్నారు. భవిష్యత్తులో అతనికి ఎటువంటి కష్టం వచ్చినా ముందుండి ఆదుకుంటానని హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో రూరల్ ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపుకు కృషి చేసి భారీ మెజారిటీ వచ్చే విధంగా సహకారం అందిస్తానని ముత్యంశెట్టి నాగరాజు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ప్రముఖ న్యాయవాది మలిరెడ్డి కోటారెడ్డి, క్లస్టర్ 3 అధ్యక్షులు టీవీఎస్ కమల్, 24వ డివిజన్ ఇన్ఛార్జ్ అనపరెడ్డి శేఖర్, జిల్లా విద్యార్థి విభాగం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.